నమస్కారం, welcome to our audience. ఈరోజు భార్గవ దేవన గారు మన స్టూడియోలో ఉన్నారు. వారితో ఒక మంచి చర్చ జరుపుదాము. నమస్కారం అండి.
ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త.
జై గురుదేవ్. భార్గవ్ గారు, మీరు దశ మహావిద్యలకి సంబంధించిన చిన్న వాటి ఒక విశ్లేషణ చెప్పాల్సి ఉంటుంది మా ప్రేక్షకులకి. దశ మహావిద్యలు అంటే ఏమిటి అనేది ఫస్ట్ క్వశ్చన్. తర్వాత ఈ దశ మహావిద్యల్ని అభ్యసించడానికి యోగ్యత అనేటువంటిది ఎటువంటి వారికి ఉంటుంది? ఇవి రెండు ముందు చెప్పండి.
ఓకేనండి. దశమహావిద్యలు అంటే ఆ పేరులోనే ఉంది 10 విద్యలు అంటే 10 మహావిద్యలు అన్నమాట. సో ఏవేవి అవి అంటే ఒక శ్లోక రూపంలోనే ఉందన్నమాట.
చెప్పండి.
ఏది అంటే కాళీతారా మహావిద్య షోడశి భువనేశ్వరి భైరవి చిన్నమస్తాచ విద్యా ధూమావతి తథ భగలా సిద్ధ విద్యాచ మాతంగీ కమలాత్మిక ఏతే విద్యా మహేశాని దశమహావిద్య ప్రకీర్తిత అని ఈ శ్లోక రూపంలోనే మనకు 10 మహావిద్యలను ఇందులో మనకు చెప్పారన్నమాట. అంటే కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, భగల, మాతంగి, కమలాత్మిక. సో ఇలా మొత్తం త్రిపుర భైరవి వీళ్ళంతా కలిపి మనకు 10 మంది విద్యలు అంటాము. ఈ 10 మంది విద్యలను మనము తాంత్రిక విధానంలో ఉపాసన చేయడం ద్వారా లేదా కొలవడం ద్వారా ఎవరి వారి శక్తి సామర్థ్యాల మేరకు వాళ్ళు కావలసిన ఫలితాలు వాళ్ళు పొందుతారు అని తంత్రశాస్త్ర ఉవాచ. ఇది దశమహావిద్యల గురించి.
తర్వాత నా రెండో క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. ఉంటుంది.
ఎవరికి యోగ్యత అంటేనండి, జాతకరీత్యా అయితే కొన్ని కొన్ని జాతకాలు వాళ్ళు జాతకులు మాత్రం బాగా క్లిక్ అవుతారు. దశమహావిద్యలు చేయడానికి వాళ్ళు అర్హులు.
అవును.
అది తంత్ర రూపమా వామాచార రూపమా అనేది కూడా జాతకంలో ఉంటుంది. నిజంగా చెప్పాలంటే అందరూ అయితే మటుకు దీనికి ఎలిజిబుల్ కారు.
అవును. ఎలా అవుతారు? ఇప్పుడు ఒక క్లాస్లో ఒక 80 మంది స్టూడెంట్స్ ఉంటే అందరూ ఏకాగ్రతతో చదువుకుంటారు అని గ్యారంటీ ఉండదు.
అవును. అవును. అవును.
కొంతమంది మాత్రమే ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవుతారు, కొంతమంది ద్వితీయ శ్రేణి, కొంతమంది ఫెయిల్ అవుతారు, కొంతమంది నార్మల్ మార్కులతోటి అంటే పాస్ మార్కులతో పాస్ అవుతారు.
అవును. అవును. అవునండి.
ఇలా ఉంటుంది. కానీ అదే క్లాస్ రూమ్లో అదే మాస్టర్లు అదే పాఠము అలాగే చెప్తారు సంవత్సరం పొడవుతా.
ఎస్.
ఫైనల్ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత ఈ రకంగా ఉంటుంది.
అవును.
అలాగే ఈ విద్యను నేర్చుకోవడానికి కూడా యోగ్యతలు ఎటువంటి వారికి ఉంటాయి అనేది కొంచెం మా ప్రేక్షకులకి.
ఓకేనండి. నేను ఇందాకే చెప్పాను, కొంతమంది జాతకులు, ఎందుకంటే మనం జ్యోతిష్యంలో ఉన్నాం కాబట్టి జ్యోతిష్య పరంగానే చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ మనం లేదండి అని అనుకో, మేమెందుకు నేర్చుకోలేము అంటారు కొంతమంది. కానీ జాతకంలో ఒక యోగం అనేది ఉండాలి. ఎటువంటి యోగాల వాళ్ళు వీటికి నేర్చుకోగలుగుతారు అంటే, బుధాదిత్య యోగం ఉన్న వాళ్ళు సులభంగా దశమహావిద్యల్ని నేర్చుకోగలుగుతారు. తర్వాత తంత్రయోగము అనేది ఒకటి ఉంటుంది. ఇది శనికేతువుల కలయిక వలన వచ్చే యోగం. ముఖ్యంగా అష్టమ స్థానంలో శనికేతువులు ఉన్న వాళ్ళు ఈజీగా తంత్రశాస్త్రాన్ని అభ్యసిస్తారని ఉంటుంది.
వెరీ
తర్వాత శని రాహువుల కలయిక ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తంత్రాన్ని ఇలా నూరి పడేస్తారు అని ఉంటుంది.
ఏ ఇంట్లో కలిసి ఉండాలి? శని అష్టమ స్థానమే.
అష్టమ స్థానం. అష్టమ స్థానంలో ఉన్న వాళ్ళకి ఇక కొట్టిన పిండి తంత్ర విద్య అనేది అనమాట. ఇక జాతకంలో వక్ర గురువు పంచమంలో ఉన్న వాళ్ళు కూడా ఈ వామ తంత్ర శాస్త్రాన్ని ఇలా అలవోకగా తాగేస్తారు అని ఉంటుంది వక్ర గురువు.
అదే రెట్రోగ్రేషన్, వక్రం.
ఉచ్చ రెట్రోగ్రేడ్. అండ్ శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే శుక్రాచార్యుల వారు రాక్షస గురువు కదండి, కాబట్టి ఉచ్చపట్టిన శుక్రుడు ఉన్నా కూడా తంత్రశాస్త్రం అలవోకగా ఉంటుంది అనేది తంత్రశాస్త్ర అలాంగ్ విత్ జ్యోతిష శాస్త్ర ఉవాచ అన్నమాట.
అవును.
ఈ కాంబినేషన్లో ఉన్న వాళ్ళు సులువుగా నేర్చుకోగలుగుతారు. మిగతా వాళ్ళు కాస్త కాస్త డక్కా ముక్కీలు తిన్నా కూడా అంత స్థాయికి రాలేరు. ఇది నిజం.
తంత్రశాస్త్రంలో స్త్రీలు కానీ పురుషులు కానీ ఏదైనా ఏజ్ లిమిట్ ఉంటుందండి? ఈ వయసు వాళ్ళకైతే త్వరగా అబ్బుతుంది, లేదా ఈ వయసు వాళ్ళకి మాత్రమే ఈ విద్య అభ్యసించగలరు, అటువంటిది ఏమన్నా ఉందా?
అలాగేం లేదండి. ఎవరైనా కంటే ఎంత వయసు వాళ్ళైనా కానీ తెలుసుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ వాళ్ళ కోరికలు అంటే వాళ్ళ యొక్క స్థాయిని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఇంత అనేది అయితే నేను చూడంగా అయితే ఎక్కడ చిన్నపిల్లల్ని చూడలేదు, అంతా పెద్దవాళ్ళనే చూశాను.
అంటే వేద పాఠశాలలో జనరల్ గా 4 నుంచి 5 సంవత్సరాల వయసు రాగానే, అంటే మాటలు బాగా మాట్లాడే వయసు రాగానే జాయిన్ చేస్తారు.
<clears throat> అవును,
వాళ్ళకి అప్పటి నుంచి వేద విద్యలు నేర్చుకుంటారు.
అవునండి.
అందువల్ల అడిగాను నేను.
లేదండి, ఇక్కడ అట్లాంటిది ఏం లేదు. ఎందుకంటేనండి చూడండి, ఈ తంత్ర మార్గము వామాచార మార్గమే ఎందుకు వచ్చిందంటే, మనం మళ్ళీ పూర్వకాలానికి అటువైపు వెళ్తే కొంతమందిని వేరుగా పెట్టింది శాస్త్రం. మీరు పూజించడానికి కానీ వేదం చదవడానికి కానీ ఇది లేదు అన్నప్పుడు వీళ్ళు సపరేట్గా కులతంత్రాన్ని వామతంత్రాన్ని క్రియేట్ చేసుకున్నారనమాట.
ఉమ్,
దీనికి ఆ భాగవతి యొక్క ఆశీస్సులు లభించినాయి.
ఉమ్,
ఆ విధంగా దీనికి ఎక్కడా కానీ ఒక ఏజు ఇలాంటివైతే నేను ఎక్కడా చూడలేదు.
ఉమ్.
ఎవరైనా ఇది ఈ జాతకాలు
అంటే ఇది వన్ టైప్ ఆఫ్ ఎడ్యుకేషన్ కదా, అందుకని అడిగాను నేను.
ఎడ్యుకేషన్ లాగానే ఏదన్నానండి.
దీనికి ఏమైనా ఏజ్ లిమిట్లు ఉంటాయా?
ఇప్పుడు ఒకటే ఫైనల్ గా కాన్సెప్ట్ ఏంటి, ఆ మోక్ష మార్గం కోసమే ఇదంతా తిప్పలు మనవి.
ఉమ్,
అది రైట్ హ్యాండ్ పాత్ అయినా లెఫ్ట్ హ్యాండ్ పాత్ అయినా అన్ని ఇప్పుడు అన్ని నదులు సముద్రంలోనే కలిసినట్టు అలా కాబట్టి ఇవన్నీ కూడాను మోక్ష మార్గానికి సోపానాలే.
ఉమ్. నదీనాం సాగరో గతి అన్నట్టు. ఉమ్,
ఎంచుకునే మార్గాలు వేరే విధంగా ఉన్నాయి.
ఉమ్.
అలా.
అంతే. సరే, ఇప్పుడు ఈ దశ మహావిద్యల్లో ఏదైతే ప్రధాన పాత్ర వహించేది అంటే తంత్రమా, మంత్రమా, లేకపోతే ఆ విధి విధానం ఎలా ఉంటుంది? అంటే ఆ విద్యని అభ్యసించే వే ఆఫ్ ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది?
దీంట్లోనండి ముఖ్యంగా మనకు 3 రకాల ప్రయోగాలు: మంత్రము, యంత్రము, తంత్రము.
ఉమ్, ఉమ్, మూడు ఉంటాయి.
ఈ 3 కాన్సెప్ట్లే మెయిన్.
ఉమ్,
ఒక ఇంటికి హౌస్ కి పునాదులు ఎట్లా, ఇవి మెయిన్ అన్నమాట.
ఉమ్, ఉమ్,
సో మంత్రము ద్వారా మనము ఆ దేవత ఆహ్వానం అనేది జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
తర్వాత యంత్రము ద్వారా ఆ ఆహ్వానించబడిన దేవతను దాంట్లో ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది.
ఉమ్,
తంత్రము ద్వారా అంటే ఈ రెండు కలగలిపిన చివరి ప్రక్రియ తంత్రము.
ఉమ్,
అంటే రకరకాల ఈ పంచమకారాలతోటి, అంటే కొన్ని రకాల అమ్మవారికి సమర్పించేటివి ఉంటాయి కదండి, పంచమకారాలు అంటాం కదా, మద్యము, మాంసము ఇలాంటివి చేసి ఒకవేళ వామాచార మార్గంలో లేదండి, మనం సబ్మిట్ చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. చేసి అంటే ఏంటి, తయారు చేయాలా, నైవేద్యం పెట్టాలా? ఓకే ఓకే ఓకే.
సబ్మిషన్ జరుగుతుంది. సో ఈ మత్స్యము, మద్యము, మాంసము, ముద్ర, మైథున క్రియలు ఇవన్నీ అమ్మవారికి సబ్మిట్ చేసేసి ఈ మంత్ర తర్వాత ఈ యంత్ర వీటిలో ఆ ఎనర్జీని ఇన్వోక్ చేసి, అంటే రేకెత్తించి దాన్ని మళ్ళీ మనకు కావలసిన ఫలితాల విధంగా మనము ఆ మార్గాన్ని ఇది చేసుకొని తర్వాత శాంతింపజేయడమే ఈ తంత్ర విధానంలో ఉన్న
ఉమ్, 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 ఉమ్. అంటే అమ్మవారి శక్తిని ఆవాహన చేసుకొని.
ఆవాహనం చేసి పిలవడము, ఆమెకు ఆ మంచిగా మనం ఇది చేసుకోవడము, మన కోరికలు వెల్లబుచ్చుకోవడము, తర్వాత శాంతి ప్రక్రియ.
ఉమ్, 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 ఉమ్,
This is the procedure అండి.
ఉమ్,
ఇది వామమైన సాత్వికమైన ఒకటే రకంగా ఉంటుంది.
ఉమ్,
కానీ ఇక్కడ ప్రాసెస్ ఏంటి అంటే, ప్రొసీజర్ ఏంటి అంటే, ఇక్కడ మనము బలులతోటి అమ్మవారిని శాంతి చేస్తాము, మనకు కావలసిన కోరికలు నెరవేర్చుకోవడానికి.
ఉమ్, ఉమ్,
వీళ్ళు వడపప్పు, పాయసం, పెరుగన్నము ఇవి వీళ్ళు పెడతారు సాత్వికంలో ఉన్నవాళ్ళు.
ఉమ్,
సో ఏ విధంగా అయినా కానీ మనము మన కోరికలు తీర్చుకోవడానికి కామ్యక సాధనలో ఉన్న వాళ్ళు ఈ విధంగా వాడతారు తంత్రాన్ని.
ఉమ్.
నిష్కామ సాధనలో ఉన్న వాళ్ళు మోక్ష స్థితి కోసం చేసుకుంటారు.
చాలా సంతోషం.